Hello guys, welcome back to my channel just cooking like a wow. ఈరోజు అమ్మ ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసారు. అదేంటో మమ్మీ మాటల్లోనే వినేసేయండి.
హాయ్ అండి అందరికీ. ఈరోజు ఆలుగడ్డ కోడిగుడ్డు పొరుటు చేసుకుందాం రండి.
సో ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకుందామండి. అందులో 5 tablespoons of oil add చేసుకుందాము. అండ్ ఇందాక మమ్మీ చెప్పినట్లుగా ఈరోజు ఆలుగడ్డతో ఎగ్ పొరుటు చేసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా యూనిక్గా చాలా బాగుంది. సో మీరు కూడా పక్కా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆలుగడ్డలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆలుగడ్డలో మెయిన్గా విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. సో ఆయిల్ వేగిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు అవి దోరగా వేయించుకోవాలి. పొటాటోస్లో ఎక్కువగా పొటాషియం ఉంటుందండి. సో తర్వాత నేను 1 ఆనియన్ తీసుకున్నాను, అది పీసెస్ కట్ చేసుకొని పెట్టుకున్నాను. అవి దానిలో యాడ్ చేసేసుకొని వాటిని కూడా ఫ్రై చేసేసుకుందాము. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకుందాము. సో తర్వాత వేసుకునే ఇంగ్రీడియంట్ పచ్చిమిర్చి అనమాట. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అవి కూడా యాడ్ చేసేసుకొని శుభ్రంగా కలిపేసుకుందాము. సో ఇవి అగ్గిపోయిన తర్వాత కరివేపాకు అండి, 2 కరివేపాకు అని దూసుకొని పెట్టుకున్నాను, అది దానిలో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. సో తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పొటాటోస్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పాను కదండి. అవి పొటాటోస్లో మెయిన్గా స్టార్చ్ ఉంటుంది కదా, అది మనం ఫేస్కి పెట్టుకుంటే మన ఫేస్ కూడా గ్లో వస్తుందన్నమాట. సో నెక్స్ట్ పొటాటోస్ వేసుకుందాం. నేను పావు కేజీ పొటాటోని తురుముకొని పెట్టుకున్నాను అనమాట. అవి ముందుగానే తురిమేటప్పుడు నీళ్ళల్లో వేసుకోవాలి కదండి. సో అవి పిండుకొని మనం కడాయిలో వేసేసుకుందాము. పొటాటోస్ తీసుకోవడం వల్ల మనకి డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి, కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది, ప్లస్ హార్ట్ రేట్ని కూడా పెంచుతుంది. సో చూసారు కదా, అలా మొత్తం ఆలుగడ్డని పిండేసుకొని వేసేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా అంత ఉప్పు యాడ్ చేసుకొని శుభ్రంగా కలిపేసుకుందాము. మీ అందరి కోసం ఒక చిన్న టిప్ చెప్తాను. అది ఫేస్ గ్లో అవ్వాలంటే మనం పొటాటోస్ని ఇప్పుడు నేను చేశాను కదండి ఆ ప్రాసెస్, తురుముకొని పెట్టుకుంటాను కదా, ఆ వాటర్లో లాస్ట్కి కిందకి స్టార్చ్ అనేది దిగుతుంది. అది మిగతా వాటర్ తీసేసుకొని పక్కన పెట్టేసుకొని దాంట్లో అలోవెరా జెల్ ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా యాడ్ చేసుకుంటే, అండ్ మధ్యలో మూత పెట్టుకొని మాత్రం మగ్గించుకోవాలి. ఓకే, నాకు ఫేస్ ప్యాక్ చెప్తున్నా కదా, అది కంటిన్యూ చేస్తాను. Aloe vera gel plus potato starch mix చేసుకొని ఫేస్కి అప్లై చేసుకొని 15 మినిట్స్ తర్వాత వాష్ చేసేసుకుంటే ఫేస్ చక్కగా గ్లో అవుతుందండి. సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గుడ్లు.
గుడ్లు కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఎగ్స్ క్రాక్ చేసేసుకొని పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాల్సిన అవసరం లేదండి, because మనం ఆ పొటాటోస్తో ఫ్రై చేసేస్తాం అనమాట. ఎగ్ రెసిపీస్ ఏవైనా సరే ఎంతో ఇష్టంగా తింటారు కదా, సో అందుకే పొటాటో వేసి ఇలా యూనిక్గా ట్రై చేసాం.
4 ఎగ్స్ తీసుకున్నానండి.
సో చూసారు కదా, ఎగ్స్ క్రాక్ చేసుకున్న తర్వాత ఎగ్స్ని ప్లస్ పొటాటో తురుముని మొత్తం ఫ్రై చేసుకోవాలండి కలిపేసి. ఇంకా ఎగ్ హెల్త్ బెనిఫిట్స్కి వచ్చేటప్పటికి దానిలో ఎక్కువగా rich source of vitamins, proteins, health benefits ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఐకి మంచిది, హార్ట్కి మంచిది, వెయిట్ మేనేజ్మెంట్ కూడా యూజ్ అవుతుంది. సో తర్వాత ఒక 2 స్పూన్ల కారం యాడ్ చేసుకుందాము. సో మీకు ఎక్కువ స్పైస్ కావాలంటే కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. సో కారం కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ధనియాలు జీలకర్ర పౌడర్, ధనియాలు జీలకర్రని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. తర్వాత చికెన్ మసాలా అదొక పావు టీ స్పూన్, ఇదొక పావు టీ స్పూన్ వేసేసుకుని మనం శుభ్రంగా కలిపేసుకుందాము. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకి ప్లస్ చపాతీలోకి అయితే అదిరిపోతుందండి టేస్ట్. ఒక బెనిఫిట్ చెప్తాను. సో ఎగ్స్లో rich source of phosphorus, calcium, potassium ఎక్కువగా ఉంటాయి. సో అలా మొత్తం ఇంగ్రీడియంట్స్ కలిపేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. సో కుక్ చేసుకొని లాస్ట్కి ఒకసారి సాల్ట్ చెక్ చేసేసుకుందాము. సో నిన్న మన ఛానల్లో నువ్వులతో బీరకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో పెట్టాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఆ వీడియో కూడా చెక్ చేసేసుకోండి. సో టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చూసారు కదా, ఎంతో ఈజీ అండ్ టేస్టీ పొటాటోతో ఎగ్ పొరుటు ఎలా తయారు చేసుకోవాలో చూసేశారు. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, see you guys in the next video. Bye.